ఈ బైబిల్ ఒక్కటే తీసుకెళ్ళాను ఆ రోజు కోర్టు లోపలికి, కోర్టు లోపలికి ఫైనల్ జడ్జిమెంట్ రోజు బోన్లో నిలుచుకున్నాను.
కోర్టు లోపలికి. ఓకే. ఫైనల్ జడ్జిమెంట్ బోన్లో నుంచున్నారు. ఓకే. ఓకే.
జడ్జి గారు అక్కడ పైన ఉన్నారు.
ఆ.
ఇంకా నాకు అప్పుడు తెలిసిందే, ఆ రోజు నేను ఒకటైతే అనుభవించాను. ఒకరోజు దేవునికి ఎదుట మనం నిలబడితే పైన ఏ భయంతో మనం నిలబడాల్సి వస్తుందో ఆ రోజు అనుభవించాను.
ఓకే. ఓకే.
ఆ రోజు అక్కడ నేను నిలబడినప్పుడు బోన్లో ఆ పై స్థానంలో జడ్జి గారు ఉన్నప్పుడు నేను అనుభవించాను.
ఓకే.
ఆ రోజు ఆలోచించా, అంటే నిత్య జీవితం మనము అగ్నిలోనా లేకపోతే నిత్య జీవితం మనము స్వర్గంలోనా అనేది మనకి ఆ రోజే తెలిసిపోతుంది అన్నప్పుడు ఆ రోజు దేవుని ఎదుట ఏ భయభక్తులతో ఎంత భయంతో మనం నిలబడతామనేది దాంట్లో point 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 one percent నేను అనుభవించాను అనమాట ఆ రోజు.
ఉమ్. ఓకే.
అలాగా నిలబడినప్పుడు ఎలా అంటే నిజంగా చెప్తున్నాను, ఆ రోజు నా గుండె చప్పుడు నాకు చెవులకు వినబడింది.
ఓకే.
కొట్టుకునే గుండె కళ్ళకి తగిలేదనమాట. ఆ వైబ్రేషన్ అంత ఫాస్ట్గా, వణుకు, చెమటలు.
Okay. Okay.
నాకు తెలుసు నేను లోపలికి వెళ్ళాలి అని, జైల్లోకి ఎట్లా జైలుకి వెళ్ళాలని. కానీ ఒక్క ప్రార్థన చేశా, వణుకుతో ప్రార్థన చేశా.
Um. Um. Um.
నాకు ఒక ఫైవ్ మినిట్స్ గ్యాప్ దొరికింది. ఎక్కడ దొరికింది అంటే ఆయన ఫైల్లో రాస్తున్నాడు జడ్జి గారు, ఆడ పైన కూర్చొని రాస్తున్నారు.
Okay. ఓకే. Okay.
ఆ ఐదు నిమిషాల గ్యాప్లో నాకు మొత్తం విశ్వం అంతా నా కళ్ళ ముందర తిరిగిపోయింది అనమాట, అంత భయము.
Okay.
ఇంకా అప్పుడు ఒక్కటే ప్రార్థన చేశాను అనమాట, సింపుల్ వర్డ్స్తో, ప్రభువా ఒకవేళ నువ్వు జైలుకి వెళ్ళడం నీ చిత్తమైతే ఈ బైబిల్ తీసుకెళ్ళడానికి సహాయం చెయ్యి, లోపల జైలు మినిస్ట్రీ చేస్తా.
Um. Um. ఓకే.
ఒకవేళ కనికరించి నన్ను వదిలేస్తే నీ నామం ఎరగని ప్రజల మధ్యకి ఎంతటి దూరమైనా నా ప్రాణాలు పోయే వరకు నేను పరిగెత్తి నిస్వార్థ చేస్తా.
Okay. ఓకే.
అయిన రెండు నిమిషాలకి ఆ ఫైల్ జడ్జి గారు తీసి బెంచ్ ముందు విసిరేశారు. ఆ బెంచ్ మీద తీసుకొని ఓపెన్ చేసి, పొనిగోటి దినేష్ నీ కేసు కొట్టివేయబడింది, ఇక కోర్టుకి రావనవసరం లేదు అని ఒక మాట చెప్పాడు.
Um. చెప్పేశారు.